హలో అండి, అక్క మహాలయ అమావాస్య వస్తుంది. సో ఇంట్లో పెద్దలకి పెట్టుకుంటున్నప్పుడు మేము పాల్గొనొచ్చా? అలాగే నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను కదా, ఇంట్లో పెద్దవాళ్ళకి పెట్టుకోవచ్చా? అలా పెట్టుకోవడం వల్ల ఏమన్నా దోషాలు వస్తాయా అని చాలామంది ఈ మధ్య కామెంట్ చేస్తున్నారు. ఈ మహాలయ అమావాస్య అనేది మనకు అక్టోబర్ 2వ తారీఖున వస్తుంది. అదే రోజున మనకు సూర్యగ్రహణం కూడా వస్తుంది. పెద్దవాళ్ళకి అంటే ఇంట్లో చనిపోయిన వాళ్ళకి ఆ రోజున పెట్టుకుంటూ ఉంటారండి. అలాగే కొంతమంది సంవత్సరికాలు చేసుకునే సందర్భం వచ్చినప్పుడు కూడా ఆ రోజునే చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మరి మేము పాల్గొనొచ్చా అని కొంతమంది డౌట్. అయితే ఒకటండి, మనం pregnancy తో మీరు ఉన్నారు అంటే మనం పీరియడ్స్ టైంలో ఎలా అయితే మనం మైలులో ఉన్నట్లు లెక్కో, సో pregnancy లో కూడా అంతేనండి. ఒక 3 నెలలు గడిచిన తర్వాత మనం మైలులో ఉన్నట్లు లెక్క అనమాట. ఇంకా అందువల్ల మనం ఈ కార్యక్రమాల్ని మన చేతులతో మనం చేయకూడదు అని అంటారు. అందులో 5వ నెల నుంచి కొబ్బరికాయ అది కొట్టకూడదు అని కూడా అంటూ ఉంటారనమాట పంతులు గారు. మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడం అంటే మీరు ఇంట్లో జస్ట్ ఫోటో పెట్టుకొని ఇంట్లో ఎవరైనా పూజలు చేసి, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మీరు కాకుండా వేరే వాళ్ళు చేసినప్పుడు మీరు చక్కగా ఫోటో దగ్గర దండం అది పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలా కాకుండా నది దగ్గర కొన్ని కొన్ని దర్పణాలు కానీ వదలడం కానీ పూజలు కానీ ఇలాంటివి చేస్తుంటారు కదా, అలాంటి ప్లేసెస్కి అయితే మీరు వెళ్ళకూడదండి. అలాగే అంటే మీ చేతులతో ఆ కార్యక్రమాలు చేసినా కీడు వచ్చేస్తుందో మరేదో వచ్చేస్తుందని కాదు, ఫలితం ఉండదు అనేసి అంటారు. మీరు కాకుండా మీరు వేరే వాళ్ళతో చేయించినప్పుడు మీరు కొంచెం దూరంగా ఉండి మీరు దండం అది పెట్టుకోవచ్చు. అలాగే ఎంతో కొంత బాధ అనేది ఉంటుంది కదండి, ఆ టైంలో మీరు బాధ అనేది మీ మైండ్కి ఎక్కువగా తీసుకోకుండా ఉండకూడదు, అంత మంచిది కాదు కాబట్టి ఇదొక రీజన్ కూడా అయి ఉండొచ్చు. అయితే మీకు చేస్తేనే కొంచెం మనస్తృప్తిగా ఉంటుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అంతే కదండి, ఎవరికైనా వాళ్ళు ఓన్ అన్నప్పుడు చేయాలనే అనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు ఏంటి అంటే వేరే వాళ్ళ ద్వారా ఒకవేళ ఆ కార్యక్రమాలు అనేది వేరే వాళ్ళు చేయొచ్చు అనుకుంటే చేయించి మీరు పంతులు గారిని అంటే మీకు పూజారి ఉంటారు కదా, ఆయన్ని ఒకసారి అడిగి మీరు మనస్తృప్తిగా సాంబ్రాణి వేసి దండం అనేది పెట్టుకోండి. ఇంట్లో మీరు ఆరాంగా ఫోటో పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. సో ఇది ఆ అమావాస్య రోజు మీరు ఉపవాసాలు అట్లాంటివి ఏమీ ఉండద్దు. ఎంతైనా మీరు కడుపుతూ ఉన్నారు కదండి, ఇలా ఆ ఉపవాసాలు ఉండడం, అలాగే గ్రహణం ఉంది కదా, ఆ రోజు గ్రహణ నియమాలు పాటించాల్సిన పని కూడా లేదు. మనకి ఇండియాలో గ్రహణం అయితే లేదండి. మీరు ఎంతో కొంత ఫుడ్ అనేది తీసుకోండి. మన పెద్దవాళ్ళు మనం మంచిగా ఉండాలనే కోరుకుంటారు, మనకు మంచి ఆశీర్వాదం అనేది వాళ్ళు ఇవ్వాలని కోరుకుంటారండి. మీరు ఏదో అయిపోతుంది అన్న భయం అయితే ఫస్ట్ మీ మైండ్లోంచి తీసేసేయండి. చేస్తే ఏదన్నా అయిపోతుందేమో, చేయకపోతే ఇంకేదన్నా అయిపోతుందేమో అన్న భయాన్ని అయితే మీ మైండ్లోంచి తీసేసి మనసు తృప్తిగా వాళ్ళని తలుచుకొని మీరు దండం పెట్టుకున్నా చాలండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు తోచింది ఏదైనా సరే ఏదో ఒక ఫుడ్ వాళ్ళకి నచ్చింది వాళ్ళ దగ్గర పెట్టుకుని దండం పెట్టుకున్నా చాలు, మీరు చేయలేని సిచ్యువేషన్లో. Bye bye.